Welcome to Hansi Harivillu. ఈ రోజు మన షూట్ వచ్చేసి అగ్రమాచ్ లో ఉన్నామండి. అగ్రమాచ్ హోటల్ మార్ట్ లో మనకి ఇక్కడ వచ్చేసి ఆల్ కలెక్షన్, హోటల్ కి సంబంధించిన ప్రతి కలెక్షన్స్ అనేది అవైలబుల్ గా ఉంటాయి. చూడండి ఒకసారి మనకి ఏమేం కలెక్షన్స్ అనేది ఇక్కడ అవైలబుల్ గా ఉంటాయి. మనకి ఆల్ కలెక్షన్స్ అనేది అవైలబుల్ గా ఉంటాయి. మనకి ప్రతి కలెక్షన్ అనేది ఇక్కడ హోటల్ కి సంబంధించిన ఐటమ్స్ అవైలబుల్ గా ఉంటాయి. మనకి హోటల్ కి సంబంధించిన బాండీలు కలెక్షన్ ఉంది ఇక్కడ. మనకి హోటల్ కి సంబంధించిన ఆల్ ఐటమ్స్ అవైలబుల్ గా ఉన్నాయి. మనకి సైజుల వారీగా అవైలబుల్ గా ఉన్నాయి. చిన్న సైజులో కానీ, పెద్ద సైజులో కానీ, హోటల్ కానీ, రెస్టారెంట్లు కానీ, మనకి ఎవరికైనా కానీ ఈ కలెక్షన్ అనేది చాలా ఎక్సలెంట్ కలెక్షన్స్ అండి. చూడండి, మనకి బాండీలు అయితే చాలా బాగున్నాయి హోటల్ వాళ్ళకి. మనకి ఏదన్నా ఇంట్లో ఫంక్షన్స్ కి అయితే మాత్రం ఈ బాండీలు కూడా ఇంట్లో ఫంక్షన్స్ కూడా యూజ్ అవుతాయి. మనకి చాలా క్వాలిటీ వైజ్ గా చాలా అంటే చాలా ఎక్సలెంట్ గా వచ్చాయండి. ఇవన్నీ వచ్చి మనకి హోటల్ బాండీస్, హోటల్ కి సంబంధించిన వాళ్ళకైనా క్యాటరింగ్ వాళ్ళకైనా ఈ బాండీలు అనేది యూజ్ అవుతాయి. బాండీలే కాదండి, మనకు మామూలుగా బకెట్స్ టైప్ లో కానీ ప్రతి కలెక్షన్ అనేది ఇక్కడ హోటల్ కి సంబంధించిన ఐటమే అవైలబుల్ గా ఉంది. అంటే మనకి అల్యూమినియం గిన్నెల్లో వచ్చేసి ఇది మన ఇంట్లోకైనా ఏ అకేషన్స్ కైనా, ఇవి చిన్న సైజులో గిన్నెలు కావాలి అనుకున్న వాళ్ళకైనా ఇలా సెట్ వైజ్ గా తీసుకునే వాళ్ళకి కూడా అవైలబుల్ గా ఉన్నాయి. హోటల్ వాళ్ళకే కాదండి, ఈ గిన్నెలు అయితే మన ఇంట్లో కూడా యూజ్ అవుతాయి. మన ఇంట్లో కొంచెం ఎక్కువ 10 మెంబర్స్ అలా వచ్చినప్పుడు బిర్యానీస్ అది కావాలి అనుకునే వాళ్ళకి, ఏదన్నా అకేషన్స్ కి కావాలి అనుకున్నా గానీ యూజ్ అవుతాయి. మనకి బకెట్స్, సాంబార్ బకెట్స్ అవి కూడా ఇక్కడ అవైలబుల్ గా ఉన్నాయి. ఇవి కూడా మనకి సైజుల వారిగానే అవైలబుల్ గా ఉంటాయి. సాంబార్ బకెట్స్ వచ్చేసి ఇవి వచ్చేసి మనకి చాకులు, మనకి హోటల్ కి సంబంధించిన చాకులు. కొంచెం రఫ్ అండ్ టఫ్ గా ఉండాలి అంటే హోటల్ వాళ్ళకైతే ఈ చాకులు అనేది యూజ్ అవుతాయి. మనకి దీని కాస్ట్ వచ్చేసి 175 రూపీస్ పడుతుంది. చాకుల్లో కూడా ఇన్ని కలెక్షన్స్ అనేది అవైలబుల్ గా ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి చిన్న చాకు చూడండి, మనకి దీని కాస్ట్ వచ్చేసి 61 రూపీస్ పడుతుంది చాకుల్లో వచ్చేసి. మనకి హోటల్ కి సంబంధించిన గంటెలు చూడండి, గంటెల కలెక్షన్ కూడా చాలా కలెక్షన్ ఉంది ఇక్కడ వచ్చేసి మనకు పెద్ద సైజు కాడ నుంచి అవైలబుల్ గా. చూడండి, హోటల్ కి సంబంధించినవి మనకు సాంబార్ గానీ కర్రీస్ గానీ వేసి పట్టుకోవటానికి ఇవి కూడా ఇక్కడ అవైలబుల్ గా ఉన్నాయి. ఇవన్నీ వచ్చేసి మనకి కలెక్షన్స్ అవే మనకి స్టీల్ లో వచ్చాయి. ఇవి వచ్చేసి మనకి స్టీల్ లో ఆల్ కలెక్షన్స్ అవైలబుల్ గా ఉన్నాయి. అంటే సింగిల్ స్టవ్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇలా 2 బర్నర్ల స్టవ్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. సింగిల్ స్టవ్ అనేది మన ఇంట్లో కూడా యూజ్ అవుతుంది, ఏమన్నా చేసుకోవాలి ఏదన్నా కానీ. ఇవైతే మనకి హోటల్ కు సంబంధించిన స్టవ్స్, మనకి 2 బర్నర్స్ కానీ, 2 పొయ్యిలతో కానీ, ఇలా 2 పొయ్యిలతో కానీ హోటల్ వాళ్ళకి రెస్టారెంట్ వాళ్ళకి యూజ్ అయ్యే స్టవ్స్ కలెక్షన్స్ అనేది కూడా వచ్చేసి ఇక్కడ చాలా మంచి కలెక్షన్స్ అనేది అవైలబుల్ గా ఉన్నాయి. మనకి స్టవ్స్ అనేది ఇలా వచ్చాయి. ప్రతి స్టవ్ అనేది చాలా బాగుంది. మనకి ఇలా రెండుతో కానీ, ఇలా సింగిల్ గా కానీ, ఇది వచ్చేసి మనకి దోశ అది వేసుకోవటానికి కానీ, మనకి వేరువేరుగా స్టవ్స్ అనేది మాత్రం ఎక్సలెంట్ కలెక్షన్స్ అనేది ఇక్కడ అవైలబుల్ గా ఉన్నాయి. హోటల్ వాళ్ళైనా రెస్టారెంట్ వాళ్ళైనా ఇక్కడికి వచ్చి పర్చేజ్ చేయొచ్చు. చాలా తక్కువ బడ్జెట్ లో చాలా మంచి క్వాలిటీ తోటి అవైలబుల్ ఉన్నవి. ఇవన్నీ వచ్చేసి ఆల్ ఐటమ్స్ వచ్చేసి హోటల్ కి సంబంధించిన గంటల ఐటమ్స్. వచ్చేసి మనకి ఐరన్ కొంచెం ఎక్కువ హెవీ మంట కావాలి అంటే మాత్రం ఈ స్టవ్స్ అనేది చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి స్టీల్లో వచ్చింది. స్టీల్లో కూడా దోశకి, ఇది దోశకి అనేది యూజ్ అవుతుంది. మనకి దీని మీద దోశ పెన్నం అనేది పేరప్ చేయొచ్చు. చూడండి, మనకి పొయ్యిలు కలెక్షన్ అయితే చాలా బాగుంది. ఇది కూడా మనకి స్టీల్లోనే వచ్చింది. ఇది వచ్చేసి మనకి ఐరన్ లో వచ్చింది. మనకి స్టీల్లో వచ్చిన సింగిల్ పొయ్యి. మనకి ప్రతి కలెక్షన్ అనేది స్టవ్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయండి. ఇవన్నీ వచ్చి మనకి iron stoves collection, steel stoves collection అనేది ఇక్కడ అవైలబుల్ గా ఉంటాయి. సింగిల్ పొయ్యిలు కూడా స్టీల్లోనే అవైలబుల్ గా ఉన్నాయి, లేదా ఐరన్ లో కూడా అవైలబుల్ గా ఉన్నాయి. మనకు హోటల్ కి సంబంధించిన జల్లెళ్ళు మనకి ఏమన్నా వడపోసుకోవటానికి కానీ ఏమన్నా ఆయిల్లో నుంచి తీయటానికి కూడా ఇవి చాలా బాగుంటాయి. హోటల్ వాళ్ళకి రెస్టారెంట్ వాళ్ళకైతే యూజ్ అవుతాయి. చూడండి, ఇవి వచ్చేసి మనకి గంటెల కలెక్షన్స్. హోటల్ కి రెస్టారెంట్ కి యూజ్ అయ్యే గంటెల కలెక్షన్స్ కూడా మనకి ప్రతి కలెక్షన్స్ అనేది ఇక్కడ అవైలబుల్ గా ఉన్నాయి. ఇవే కాదండి, అగ్రమాచిలో వచ్చేసి సనత్ నగర్ స్టీల్ ఫ్యాక్టరీలో అల్యూమినియం అనేది ఇలా కేజీ సేల్ లో ఉంటది కాబట్టి వీళ్ళ దగ్గర చాలా మంచి కలెక్షన్స్ అనేది అవైలబుల్ గా ఉంటాయి. ఇదైతే మనకి కేవలం 29 రూపీస్ మాత్రమే పడుతుందండి. ఇంత మంచి కలెక్షన్ వచ్చేసి అయితే ఇవి చాయ్ గిన్నెలు, మనకి హోటల్ వాళ్ళకి అది చాయ్ గిన్నెలు కూడా ఇక్కడ అవైలబుల్ గా ఉన్నాయి. టీ అయి పెట్టుకోవటానికి అయ్యి అయితే మాత్రం ఇవి యూజ్ అవుతాయి. చూడండి, ఇవి వచ్చేసి మనకి పకోడీ గంటలు. ప్రతి ఐటమ్ అయితే ఇక్కడ హోటల్ కి సంబంధించిన ఐటమ్ మాత్రమే అవైలబుల్ గా ఉంటుందండి. 370 రూపీస్ పడుతుంది ఇది వచ్చేసి మనకి కేవలం. చూడండి, ఇది క్వాలిటీ వైజ్ గా కూడా చాలా బాగుంది. ఇంత పెద్దది వచ్చేసి మనకి కేవలం 370 రూపీస్ మాత్రమే పడుతుంది. ఇవి వచ్చేసి మనకి వాటర్ మగ్గులు, స్టీల్లో వచ్చాయి వాటర్ మగ్గులు అయితే. చూడండి, ఇది వచ్చేసి మనకి కేవలం 510 రూపాయలు మాత్రమే పడుతుంది. ఇలాంటి కలెక్షన్స్ అన్ని సనత్ నగర్ స్టీల్ ఫ్యాక్టరీలో వచ్చేసి అవైలబుల్ గా ఉన్నాయి. హోటల్ కి సంబంధించిన ఆల్ ఐటమ్స్ ఇక్కడ అవైలబుల్ గా ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి బిర్యానీస్ కి అయితే యూజ్ అవుతాయి. మనకి పెద్ద బౌల్స్, బిర్యానీ బౌల్స్ కావాలి అనుకునే వాళ్ళకి, హోటల్ వాళ్ళకి, రెస్టారెంట్ వాళ్ళకి ఇవి అనేది అకేషన్స్ కి యూజ్ అవుతాయి. చూడండి, మనకి చాట్ అయ్యి తయారు చేసుకోవటానికి చూడండి, ఏమన్నా ఫ్రైస్ కి అది యూజ్ అవుతాయి. ఇవి వచ్చేసి మనకి గంటెలు. చూడండి, మనకి ఇది వచ్చేసి 240 రూపీస్ పడుతుంది. చూడండి, మనకి ఇది వచ్చేసి 300 పడుతుంది. మనకి ప్రతి కలెక్షన్, ఆల్ కలెక్షన్స్ అనేది ఇక్కడ అవైలబుల్ గా ఉన్నాయి సనత్ నగర్ స్టీల్ ఫ్యాక్టరీలో వచ్చేసి. అనేది ఫుల్ రష్ గా ఉండటం వల్ల మనకి వాయిస్ అనేది కొంచెం డిస్టర్బెన్స్ వస్తుందండి. చూడండి, ఇది వచ్చేసి మనకి 120 రూపీస్ పడుతుంది. ఇలాంటి కలెక్షన్స్ అన్ని సనత్ నగర్ స్టీల్ ఫ్యాక్టరీలో అవైలబుల్. ఇవి కూడా మనకి పెద్ద గిన్నెల్లోనే వచ్చాయి. మనకి ఏమన్నా కర్రీస్ కి, ఫ్రైస్ కి, ఎక్కువ ఫ్రైలు అవి చేసుకునే వాళ్ళకి హోటల్ కి సంబంధించిన ఆల్ ఐటమ్స్ అనేది ఇక్కడ అవైలబుల్ గా ఉంటాయి. ఇవి వచ్చేసి మనకి మూతల కలెక్షన్స్. మనకి వీటి మీద మూతల కలెక్షన్స్ కావాలన్నా, చిన్న బౌల్స్ కావాలన్నా ప్రతి కలెక్షన్ అనేది ఇక్కడ అవైలబుల్ గా ఉంది సనత్ నగర్ స్టీల్ ఫ్యాక్టరీలో వచ్చేసి. చూడండి, మనము ప్రతి కలెక్షన్ ఆల్ ఐటమ్స్ చూడండి. ఇదైతే మనకి హోటల్ వాళ్ళకి చాలా మంచి కలెక్షన్, చాలా రీజనబుల్ కాస్ట్ లో, చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో అనేది అవైలబుల్ గా ఉంటాయి. మనకి ఇక్కడ అనేది కేవలం హోల్సేల్ షాప్ అండి. మనకు అన్ని హోల్సేల్ లోనే ఐటమ్స్ దొరుకుతాయి. మనం కావాలి అంటే సింగిల్ పీస్ అయినా తీసుకోవచ్చు, లేదంటే మనం బల్క్ లోనైనా తీసుకోవచ్చు. ప్రతి ఐటమ్ అనేది ఇక్కడ అవైలబుల్ గా ఉంటుంది. చూడండి, మనకి ఇవి వచ్చేసి అల్యూమినియం బాండీలు. ఇందాక స్టీల్లో చూసాం కదా, ఇవి వచ్చేసి అల్యూమినియం లో వచ్చాయి. మనకి హోటల్ వాళ్ళకి, రెస్టారెంట్ వాళ్ళకి యూజ్ అయ్యే అల్యూమినియం బాండీలు కూడా ఇక్కడ అవైలబుల్ గా ఉన్నాయి. మనకి ప్రతి కలెక్షన్ ఇక్కడ అవైలబుల్ గా ఉంటుందండి. చూడండి, ఇవి వచ్చేసి మనకి హోటల్ కి సంబంధించిన ఐటమ్స్, ప్రతి ఐటమ్ బిర్యానీ. ఇవి వచ్చేసి మనకి అల్యూమినియం బకెట్స్. ఇక్కడ అల్యూమినియం బకెట్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. చూడండి, ఇవి వచ్చేసి మనకి అల్యూమినియం లో పెద్ద సైజు, బిగ్ సైజ్ కావాలి అనుకున్న క్యాటరింగ్ వాళ్ళకి, హోటల్ వాళ్ళకి యూజ్ అయ్యే ఐటమ్స్ ఇవన్నీ వచ్చేసి మనకి సనత్ నగర్ లో వచ్చేసి అల్యూమినియంది మనకు హోల్సేల్ కాబట్టి హైదరాబాద్ లో ఉన్న వాళ్ళకి తెలియనిది అనేది లేదు కాబట్టి ఇక్కడ ప్రతి ఒక్కరికి తెలుసు ఇది అనేది హోల్సేల్ స్టోర్ అని చెప్పి. ఇక్కడ ప్రతి కలెక్షన్ అవైలబుల్ గా ఉంటది. అల్యూమినియం లో మీకు ఆల్ కలెక్షన్స్ ఎంత వెయిట్ లో కావాలి అన్నా దొరుకుతుంది. చూడండి, ఇవి వచ్చేసి బిర్యానీ కుండీలు, బిర్యానీ బౌల్స్. చాలా వెయిట్ అయితే చాలా ఉందండి. చూడండి, మనకి ఇవన్నీ వచ్చేసి బిర్యానీకి సంబంధించిన పార్ట్స్. చూడండి, ఇవన్నీ వచ్చి మనకి బిర్యానీ పార్ట్స్ సైజుల వారీగా అవైలబుల్ గా ఉన్నాయి. మీకు ఏ సైజులో కావాలి అన్నా ఇక్కడ దొరుకుతాయి. ఇవి వచ్చేసి మనకి స్టీల్లో వచ్చాయి, అవి వచ్చి అల్యూమినియం లో వచ్చాయి. ఇవి వచ్చి మనకి చిన్న గిన్నెల్లో వచ్చాయి. ఏమన్నా కర్రీస్ కి అది కూడా చిన్న గిన్నెల్లో, ఫ్రైస్ కి అది స్టీల్లో వచ్చిన గిన్నెలు. మనకి స్టీల్లో కూడా మూతలు అవైలబుల్ గా ఉన్నాయి. మనకి స్టీల్ బిర్యానీ వాటి పాట్స్ మీదకి వాటికి మూతలు కూడా అవైలబుల్ గా ఉన్నాయి. చూడండి, ఇవన్నీ చాలా బాగా వచ్చాయి. ఇవి వచ్చేసి మనకి ఐరన్ బాండీస్. చూడండి, పెద్ద దాంట్లో ఉన్నాయి, ఇలా చిన్న దాంట్లో ఉన్నాయి, మీడియం సైజ్ లో కానీ. ఇవన్నీ వచ్చి మనకి ఆల్ ఐరన్ బాండీస్. ఐరన్ బాండీస్ కలెక్షన్ కూడా మనకి ఆల్ కలెక్షన్స్ అనేది అవైలబుల్ గా ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి బొగ్గుల పొయ్యిలు. బొగ్గుల పొయ్యిలు అండి. మనం ఏదన్నా చికెన్ అది పెట్టి కాల్చుకోవటానికి అవి. ఇవి వచ్చేసి మనకి బొగ్గుల పొయ్యిలు, ఐరన్ లో వచ్చిన బొగ్గుల పొయ్యిలు. ఇవి వచ్చేసి మనకి నూడిల్స్ కానీ, ఏదన్నా హోటల్ కి సంబంధించిన వాళ్ళకి చాట్స్ కానీ చేసుకోవటానికి అనేది ఈ కలెక్షన్స్ అనేది అవైలబుల్ గా ఉన్నాయి. ఇవి వచ్చేసి స్టీల్ రమ్ములు.
స్టీల్ రమ్ములు, వాటి మీద ఒక మూతలు కూడా అవైలబుల్ గా ఉన్నాయి. స్టీల్ రమ్ముల్లో వచ్చేసి కూడా మనకి సైజుల వారిగా అవైలబుల్ గా ఉన్నాయి. ప్రతిదీ ఆల్ సైజెస్ అనేది అవైలబుల్ గా ఉంటాయి. వచ్చేసి మనకి టీవీ, హోటల్ వాళ్ళకి సంబంధించిన టీవీ, అంటే వేడిగా ఉండటానికి దీనికి అనేది ఫిట్ చేసుకోవచ్చు. ఇవన్నీ వచ్చేసి మనకి టీ కలెక్షన్స్ ఏనండి టీవీ. ఇవి వచ్చేసి మనకి హాట్ బాక్సెస్ కలెక్షన్స్, వేడిగా ఉండటానికి చపాతీలు అవి. ఇక్కడ మొత్తం మాత్రం మనకి హోటల్ కి సంబంధించిన ఆల్ ఐటమ్స్ అనేది అవైలబుల్ గా ఉంటాయి. హోటల్ కి సంబంధించిన ఇక్కడ సనత్ నగర్ స్టీల్ ఫ్యాక్టరీలో వచ్చేసి అవైలబుల్ గా. మనకి రెస్టారెంట్ వాళ్ళకి, హోటల్ వారికి వేడిగా ఉండాలి అన్న సర్వ్ చేయడానికి ఇవనేది యూజ్ అవుతాయి. చూడండి మనకి ఎన్ని మోడల్స్ లో అనేది అవైలబుల్ గా ఉన్నాయో. హాట్ గా ఉండటానికి ఇక్కడ టైమర్ తో సహా పెట్టుకోవచ్చు. టైమర్ అనేది కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఆల్ ఐటమ్స్ రెస్టారెంట్ వాళ్ళకి, క్యాటరింగ్ వాళ్ళకి కావాల్సిన ఆల్ ఐటమ్స్ అనేది ఇక్కడ అవైలబుల్ గా ఉన్నాయి. మనకి ఇవే కాదండి, మీరు షాపుకు విజిట్ చేయండి, ఇంకా మంచి మంచి కలెక్షన్ చూడొచ్చు. చూడండి ఇవి వచ్చేసి మనకి హోటల్ వాళ్ళకి ఫ్రైకి సంబంధించిన ఐటమ్స్. ఇవన్నీ వచ్చేసి మనకి ఫ్రైకి సంబంధించిన ఐటమ్స్. ఇవి వచ్చేసి మనకి ఇడ్లీ పాత్రలు, మనకి కంపల్సరీ యూజ్ అయ్యే ఐటమ్ ఇడ్లీ పాత్రలు. చూడండి ఇడ్లీ పాత్రలు కూడా మనకి ఎక్సలెంట్ గా ఉన్నాయి. మనకి ప్రతి కలెక్షన్ ఇడ్లీ పాత్రలో కూడా మీకు ఎన్ని ప్లేట్స్ తో కావాలి అన్నా కానీ అవైలబుల్. చూడండి మనకి దీంట్లో అనేది ప్లేట్లు సెట్ చేసి ఇస్తారు వాళ్ళే. మనకు ఆరు కలెక్షన్స్ అనేది అవైలబుల్ గా ఉంటాయి. ఇవి వచ్చేసి మనకు చిన్న సైజులో ఇడ్లీ పాత్ర కావాలి అనుకున్న వాళ్ళకు కూడా అవైలబుల్ గా ఉంటది. చూడండి మనకి ఇడ్లీ పాత్రలో కూడా ఎన్ని మోడల్స్ ఉన్నాయో, ఎన్ని సైజుల్లో ఉన్నాయో, ప్రతి కలెక్షన్ ఆల్ కలెక్షన్స్ అనేది ఇక్కడ అవైలబుల్ గా ఉంటాయి. మనకి ఇలా సైజుల వారిగా ప్లేట్స్ అనేది సెట్ చేసి ఇస్తారు. ఇలా విడిగా పెట్టుంటాయి, మనకి దేని సైజు కదా అనేది ప్లేట్లు సెట్ చేసి ఇస్తారు. ఇది వచ్చేసి మనకి తట్టే ఇడ్లీ, తట్టే ఇడ్లీ అంటారు కదా, ఆ ప్లేట్ అనేది ఇది అవైలబుల్ గా ఉంది. చూడండి ఇది వచ్చేసి మనకి చాలా ఎక్కువ ఇడ్లీ అనేది వస్తుంది. హోటల్ కి సంబంధించిన వాళ్ళకైతే ఇవి ఐటమ్స్ అయితే చాలా మంచి కలెక్షన్స్ అండి.